ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థులకు హర్యానా గవర్నర్ దత్తాత్రేయ చేతుల మీదుగా స్టడీ మెటీరియల్స్ ను అందజేశారు. ప్రతి ఒక్కరూ ముఖ్యంగా విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఏర్పాటు చేసుకుని వాటిని సాధించేందుకు నిరంతరం కృషి చేయాలని హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ పేర్కొన్నారు. యాదగిరిగుట్ట మండలం కాచారం గ్రామంలో వడ్డే మహదేవ్ ఫౌండేషన్ చైర్మన్ వడ్డే ఉపేందర్ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు ఇంగ్లీష్ స్టడీ మెటీరియల్ ను హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ చేతుల మీదుగా ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విద్యార్థులు విద్యలో రాణించాలన్నారు. విద్యతోనే అభివృద్ధి సాధ్యమని పేర్కొన్నారు. పేదరికం సమస్యలు నిర్మించాలంటే ఒక విద్యతోనే సాధ్యమవుతుందని పేర్కొన్నారు. రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ను విద్యార్థులు స్ఫూర్తిగా తీసుకోవాలని పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేదరికంలో ఉంటూ అనేక ఇబ్బందులు పడ్డా పట్టు వదలకుండా చదువుకొని ఉన్నత శిఖరాలకు అధిరోహించారని సూచించారు. కాచారం గ్రామంలో ప్రభుత్వ పాఠశాలకు 20 కంప్యూటర్లు అందజేస్తారని, అదేవిధంగా సింగిల్ పేరెంట్ విద్యార్థిని విద్యార్థులకు తగిన విధంగా ఆదుకునేందుకు తన వంతుగా సహకరిస్తానని ఈ సందర్భంగా తెలిపారు.
నా వైపే చూడాలి. ఆ మగపిల్లలు అక్కడ చూస్తలేరు, రెండో కానీ అందరు నా వైపే చూడాలి. మీరు ఇక్కడ ఉన్న గ్రామీణ వాతావరణం చాలా మంచి వాతావరణం, మీకు మంచి ఆలోచనలు ఉంటాయి. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యమైనది జీవితంలో విద్య. విద్య వల్లనే మనిషి ఉన్నతమైన పదవి పోగలుగుతాడు. విద్య వల్లనే మనిషి గొప్పగా రాణించగలుగుతాడు. విద్య లేకపోతే అతను పశువుతో సమానం. దేశంలో పేదరిక నిర్మూలన కావాలన్నా, నిరుద్యోగంతో కూడినటువంటి యొక్క నిర్మూలన కావాలన్నా, అసమానతలు తగ్గాలన్నా, లేక దేశం అభివృద్ధి కావాలన్నా అన్నిటికీ ఒకే ఒక మందు, అది విద్య అని నేను మీకు సభాముఖంగా తెలియజేస్తాను. అందుకని రెండో విషయం కూడా ఏంటంటే చాలా సంతోషం నాకు. ఆడపిల్లలు ఏదైతున్నారో వాళ్ళు చాలా బాగా చదువుతున్నారు. నేను వాళ్ళని ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
నేను హర్యానా గవర్నర్. నేను గవర్నర్గా 22 యూనివర్సిటీలకు ఛాన్సలర్. నేను ఆ యూనివర్సిటీకి వెళ్ళినప్పుడు ఒక సెంట్రల్ యూనివర్సిటీ ఉంది, మహేంద్ర యూనివర్సిటీ. అక్కడ గోల్డ్ మెడల్ ప్రదానం చేసినాం. ఆ గోల్డ్ మెడల్ ఇస్తున్నప్పుడు నేను చాలా ఆశ్చర్యపోయాను. 24 గోల్డ్ మెడల్ ఇచ్చినాం. ఏ బాబు నువ్వే ఇక్కడ నువ్వు రావు లేవు, నిలబడి ఎన్ని మెడల్ చెప్పినా నంబర్ చెప్పు. నువ్వే నువ్వే లేవు లేవు రాదు, నువ్వే లేవు నువ్వే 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 ఎన్ని చెప్పినా నంబర్ నేను గోల్డ్ మెడల్స్ నాకు తెలుసు, నువ్వు చూస్తలేవు, నువ్వు వింటలేవు.
ఓకే ఓకే
దగ్గర వన్ బై వన్ వెనక వెనక వస్తాడు, మీ దగ్గరకు వస్తాడు సార్. ఉన్నాడు ఉన్నాడు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2,
9100885555.